నమస్కారం. Lakshmi cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనే ఓ చక్కటి కథను విందామండి. యశోద రేపు పొద్దున్నే లేచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. మొదటిసారిగా మా అమ్మ నాన్న అమెరికా వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇన్నాళ్ళు ఎన్నిసార్లు రమ్మన్నా వాళ్ళు ఎందుకో రాలేదు. వాళ్లను రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి వాళ్లకు జెట్ లాగులు తీరాక అమెరికా చూపించి వచ్చే సెప్టెంబర్ 5న మా నాన్న పుట్టినరోజును మనం ఘనంగా చేయాలి. మీ ఆఫీస్ వాళ్ళు, మా ఆఫీస్ వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న పరిచయస్తులందరినీ పిలిచి మంచి ఖరీదైన ఫంక్షన్ హాల్లో గ్రాండ్ పార్టీ ఇవ్వాలి. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆశ్చర్యకరంగా మా నాన్న టీచర్స్ డే నాడే పుట్టారు. ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు గ్రహీత కూడా తెలుసా అన్నాడు నరేష్ ఉత్సాహంగా. తొందరలోనే మా అమ్మ నాన్నల్ని కూడా తీసుకొచ్చి అమెరికా అంతా చూపించాలి అంది యశోద మొహం అదోలా పెట్టి. అలాగే యశోద, తప్పకుండా అని నరేష్ అన్నాక ఆమె మనసు శాంతించింది. అత్తయ్య గారు, ఇక్కడ అమెరికాలో దిగగానే మా ఇల్లు చూడగానే మీకు ఎలా ఉంది? భూతల స్వర్గంలా అనిపించలేదు? అత్తగారిని అడిగింది ఉత్సాహంగా యశోద. చాలా బాగుందమ్మా. మీరు వృద్ధిలోకి వచ్చి ఇక్కడ ఇళ్ళు వాకిళ్ళు కొనుక్కొని సుఖంగా ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అంది కమలమ్మ. యశోదకి ఆ సమాధానం నచ్చలేదు. ఇక్కడ అమెరికాలో తామిద్దరూ లక్షల్లో సంపాదిస్తూ కొనుక్కున్న పెద్ద ఇల్లు, 2 ఖరీదైన కార్లు, ఇతర ఫర్నిచర్లు, ఇల్లంతా సెంట్రల్ ఏసీ, వంటింట్లో అధునాతన సౌకర్యాలు, ఆధునిక వంట సామాగ్రి, లెక్కలేనన్ని బట్టలు, చలికోట్లు, పెద్ద ఖరీదైన హోమ్ థియేటర్, తమకి తమ పిల్లలకు ఎన్నున్నాయో కూడా తెలియనన్ని రకరకాల పాదరక్షలు, వీధి వైపు వేసిన ఖరీదైన పూల మొక్కలు అన్నీ చూసి ఇండియాలో ఓ పాత పెంకుటింట్లో ఉంటున్న ఆ వృద్ధ దంపతులు తమ జీవితకాలంలో ఎన్నడూ చూడనంత సంపద సౌకర్యాలు తమ కొడుకు కోడలు సంపాదిస్తూ అనుభవిస్తున్న వైభవం చూసి అవాక్కైపోతారు అనుకుంటే ఈవిడేంటి చప్పగా బాగానే ఉంది అనేశారు అనుకుంది యశోద. తాను ఆశించిన స్థాయిలో ఎదుటి వాళ్ళ నుంచి స్పందన రాకపోతే యశోద ఊరుకునే రకం కాదు. అత్తమామల ప్రవర్తన చూస్తూ ఉంటే తాము ఎంతో గొప్పగా సంపాదించిన అభివృద్ధిని సంపదను చూసి కాస్త కూడా ఆశ్చర్యం ఆనందం వ్యక్తపరచకుండా వాళ్ళ జీవితంలో మొదటిసారి విమానం ఎక్కించిన, వెండి కంచాల్లో భోజనాలు పెడుతున్న వాళ్ళ మొహాల్లో ఎటువంటి మార్పు లేకపోవటం ఆమెకు నచ్చలేదు. తన భర్త మామగారు బయటకు వెళ్ళాక అత్తగారిని అడిగేయాలనుకుంది. ఒకవేళ ఇండియాలోనే ఉండిపోయిన తన కూతురికి ఇంత సంపద వైభోగం లేవని వీళ్ళకేమైనా బాధగా ఉందా అని కూడా అనుకుంది.
ఆ సాయంత్రం అత్తగారి దగ్గర సావకాశంగా కూర్చుని, అత్తయ్య గారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోకుండా నిజాయితీగా సమాధానం చెప్తారా అంది యశోద. మనలో మనం మాట్లాడుకుందుకు అంత పెద్ద మాటలు ఎందుకమ్మా? నువ్వు మా పిల్లవే కాబట్టి నేనెప్పుడూ ఉన్నది ఉన్నట్టే మాట్లాడతానని నీకు తెలుసు కదా. మన ఇద్దరం మామూలుగానే మాట్లాడుకుందాం. మా పిల్లలు ఏం అడిగినా చెప్పటానికి ఆనందంగానే ఉంటుంది అంది కమలమ్మ. ఆమె పాతకాలం మెట్రిక్కే పాస్ అయిన అనుభవం మీద ఎదుటి వాళ్ళ మనసుల్లో ఏముందో, ఏం మాట్లాడబోతున్నారో ముందే గ్రహించగల దిట్ట. తన కోడలి మనసులో నరేష్ తనను పెళ్లి చేసుకున్నాకే బాగా కలిసొచ్చి ఇంత వృద్ధిలోకి వచ్చాడని, తాను కూడా ఉద్యోగం చేయబట్టే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా బాగా పుంజుకుందనే అభిప్రాయం గాఢంగా ఉందని, ఆ విషయం అందరికీ తెలియాలనే కోరిక బలంగా ఉందని కమలమ్మ గారికి ఎప్పటి నుంచో తెలుసు. అత్తయ్య గారు, మీరు పుట్టాక మీ జీవితంలో ఎన్నడూ చూడని వింతలు, విశేషాలు, సంపద, ధన కనక వస్తువాహనాలు ఇప్పుడు ఇక్కడ మా ఇంట్లో చూస్తూ ఉంటే మీకు ఏమీ అనిపించటం లేదా అని మనసులో మాట బయటపెట్టింది యశోద. చాలా ఆనందంగా ఉందమ్మా. మీరిద్దరూ బాగా చదువుకుని మీ ప్రతిభతో అమెరికా వచ్చి ఇక్కడ బాగా సంపాదించుకుంటూ అన్నీ కొనుక్కుంటూ ఎంతో ఉన్నతంగా భోగభాగ్యాలతో బ్రతుకుతూ మీ పిల్లల్ని మీకంటే ఇంకా బాగా ఉన్నత స్థితికి తీసుకురావటానికి ఎన్నో అవకాశాలు ఉండటం ఇంకా ఆనందంగా ఉంది. ఎవరికైనా తమ పిల్లలు తమకంటే ఉన్నత స్థితికి వచ్చి సుఖంగా బతకటం ఆనందాన్ని కలిగించే విషయమే కదా. రేపు మీ పిల్లల విషయంలో మీకు అంతేగా అంది కమలమ్మ. తాను ఆశించిన సమాధానం అత్తగారి దగ్గర నుండి రాకపోవటం యశోద తత్వానికి పడదు. ఆనందం సరేనండి, మీ అబ్బాయి ఇక్కడ అమెరికాలో పెద్ద కంపెనీలో పెద్ద హోదాలో పనిచేస్తూ బాగా సంపాదిస్తూ ఉంటే నేను కూడా ఉద్యోగం చేస్తూ ఆయనతో సమానంగా సంపాదించటం, మా కుటుంబం ఇంతగా పైకి రావటానికి ఎవరు కారకులని మీ అభిప్రాయం అంది. కమలమ్మ యశోద మనసును పుస్తకం చదివినట్టు చదివేస్తోంది. అమ్మ యశోద, నీకు వినే ఓపికంటే నాకు ఉన్నదున్నట్టు చెప్పటానికి ఏ అభ్యంతరమూ లేదు. కాకపోతే అనగనగా ఒక రాజు అని కథ మొదటి నుండి చెప్తాను, నువ్వు కాస్త ఓపిగ్గా వినాలి, మధ్యలో వెళ్ళిపోకూడదు, సరేనా అంది. ఇదేమిటి కూడా కొంపదీసి రాజుగారు ఏడుగురు కొడుకుల కథ చెప్తుందా అనుకుంది యశోద. అయినా ఏం చెబుతుందో చూద్దామని సరే అంది.
యశోద, మా మామగారు అంటే మా వాడి తాతగారు జీవితంలో చాలా కష్టాలు పడి తన 6 పిల్లల్ని పైకి తీసుకొచ్చారు. ఆయన ఇల్లు గడవటానికి చెయ్యని పని లేదు. ఓ పక్క 2 ఎకరాల వ్యవసాయం చేస్తూ, ఇంట్లో ట్యూషన్లు చెప్తూ, ఆర్ఎంపీగా వైద్యం చేస్తూ, ఊళ్ళో జమీందారు గారింట్లో లెక్కలు రాస్తూ, వాళ్ళిచ్చే పాలు, మజ్జిగ, కూరగాయలు అప్పులు కూడా తెచ్చుకుని ఇల్లు గడుపుకుంటూ 6 పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. ఇంటికి పెద్ద కొడుకైన మీ మామగారు తండ్రికి అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటూ రోజు 6 కిలోమీటర్లు నడిచి స్కూలుకి వెళ్ళి కష్టపడి చదువుకునేవారు. కాళ్లకు చెప్పులు కూడా ఉండేవి కావుట. అలాగే ముళ్ళు రాళ్ళు గుచ్చుకుంటున్నా కష్టపడి స్కూలుకి వెళ్ళి చదువుకున్నారు. కొన్నేళ్ల పాటు ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదట. అలాగే కిరసనాయిల దీపాలతోనే కొంతకాలం చదువుకుని తర్వాత డిగ్రీ బీఈడి చేసి స్కూల్ టీచర్ అయ్యారు. నా పెళ్ళయ్యి నేను కాపురానికి వచ్చేసరికి మా మామగారు కాలం చేశారు. మా అత్తగారు 3 పెళ్లి కాని ఆడపడుచులు ఉండేవారు. అప్పుడు తల్లిని, 3 అప్పచెల్లెళ్ళని నన్ను పోషించే బాధ్యత మీ మామగారి మీద పడింది. పైగా 3 అప్పచెల్లెళ్ళకి కట్నాలిచ్చి పెళ్ళిళ్ళు చేసి తర్వాత వాళ్లకు చూడవలసిన పురుళ్ళు పుణ్యాలు లాంటి బాధ్యతలన్నీ మీ మామగారివే. ఏనాడు ఈయన బాధపడలేదు, తన బాధ్యతలను విస్మరించలేదు. ఎక్కువ కష్టపడ్డారు. తనకు చేతనైన విద్య ట్యూషన్లు చెప్పటమే. రోజు స్కూలుకు వెళ్లే ముందు వచ్చాక బ్యాచ్లు బ్యాచ్లుగా పిల్లలు వస్తూనే ఉండేవారు. ఊళ్ళో లెక్కలు ఇంగ్లీషు బాగా చెప్పే మాస్టర్ అంటే మీ మామగారే. పెద్ద పెద్ద డాక్టర్లు, లాయర్లు వాళ్ళ పిల్లల్ని ఈయన దగ్గరికి ట్యూషన్కి పంపించేవారు. అలా ఎన్నో వందల మంది పిల్లలు బాగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో చేరి దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఇప్పటికీ ఫోన్లు చేస్తూనే ఉంటారు. కృతజ్ఞతలు చెప్పడానికి కొందరు ఇంటికి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు 100 రూపాయలు ఫీజు ఇస్తే ఈయన 1000 రూపాయలు విలువైన చదువు చెప్పేవారు. మా పిల్లలిద్దరినీ కూడా ఆ పిల్లలతో పాటు కూర్చోబెట్టి బాగా చదివించారు. అందుకే వీళ్ళిద్దరూ బాగా పైకొచ్చినందుకు దేవుడికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే. మా అత్తగారు మంచం పట్టి 2 ఏళ్లు తీసుకుని కాలం చేసినప్పుడు వైద్యానికి డబ్బులు లేకపోయినా అప్పులు చేసి ఆవిడకి సేవలు చేశాము మేము. మాకున్న 2 ఎకరాలు అమ్మేసి మా ముగ్గురు ఆడపడుచులకి పెళ్ళిళ్ళు, పురుడు పుణ్యాలు జరిపించాము. వాళ్ళ పిల్లలు కూడా ఎంతో పైకొచ్చి అన్ని దేశాల్లోనూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ మేనమామ అంటే ఎంత ప్రేమో. ఎన్నో రకాల బాధ్యతలతో, ఖర్చులతో మీ మామయ్య గారి జీతం, ట్యూషన్ల ద్వారా వచ్చిన డబ్బు పెట్టని కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు ఎప్పటికప్పుడే అయిపోయేది. మేమిద్దరం మంచి బట్టలు చెప్పులు కూడా లేకుండా ఎన్నేళ్లు గడిపామో. పాపం ఆయనైతే హవాయి చెప్పులు తెగిపోతే వాటికి రిపేర్ చేయించుకుని డొక్కు సైకిల్ మీద స్కూల్కి వెళ్ళేవారు. మేము ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్నేళ్ల పాటు అన్నంలో నెయ్యి వేసుకోలేదు, ఇంట్లో న్యూస్ పేపర్ కొనలేదు, సినిమాలకు కూడా వెళ్ళలేదంటే నమ్ముతావా?
మీరు నమ్మరు, ఆయన డొక్కు సైకిల్ మీద పాత బట్టలతో వెళ్తూ ఉంటే కారుల్లోనూ మోటార్ సైకిళ్ళ మీద వెళ్ళేవాళ్ళు కూడా దిగి నమస్కారాలు పెట్టేవాళ్ళు. అదేనమ్మా మనిషి సంపాదించుకునే ఆస్తి. బీరువాలో బట్టల కంటే ఈయనకు ఎవరెవరో సన్మానాలు చేసి కప్పిన శాలువాలే ఎక్కువ ఉన్నాయి. అక్కడ మన పాత పెంకుటింటికి రిపేర్లు చేయించాలని, తలుపులకి కిటికీలకు రంగులు వేయించాలని మేము ఎన్నిసార్లు అనుకున్నా ఎప్పుడూ ఏదో ఒక ఖర్చు రావటం, మా కోరిక అలాగే మిగిలిపోవటం జరిగేది. మీ ఆడపడుచు బాగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఉండబట్టి, పిల్ల బాగుండబట్టి మన కుటుంబ గౌరవం చూసి కట్నం లేకుండా ఎదురొచ్చి చేసుకున్నారు వాళ్ళ అత్తారు. మీ ఆయనకు కాలేజీ మొదటి సంవత్సరంలో పెద్ద జబ్బు చేస్తే వాడిని బతికించుకోవటానికి నాకున్న నగలన్నీ అమ్మేశాం. వాడి ఇంజనీరింగ్ చదువు కోసం బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వకపోతే మీ మామగారు ఎక్కడెక్కడో అప్పులు చేసి తెచ్చేవారు. పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి చదువే. వాళ్ళు చదువుకుంటేనే రేపు జీవితంలో బాగా సంపాదించుకుంటారు, లేకపోతే మనలాగా మధ్యతరగతి బతుకులు వాళ్ళకి రాకూడదు అనేవారు. తమకంటే తమ పిల్లలు, వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు ఉన్నత స్థితికి చేరుకుంటేనే ఏ తల్లిదండ్రులకైనా తృప్తి, ఆనందం. మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకి పుస్తకాలకి ఫీజులు కట్టడం కష్టంగా ఉన్నప్పుడు, వీడి అమెరికా వీసా కోసం లక్షల్లో కట్టాల్సి వచ్చినప్పుడు మా అమ్మాయి అల్లుడు ఎక్కడి నుండి తెచ్చేవారో కానీ వాళ్లే సర్దుబాటు చేశారు. తర్వాత వీడు సంపాదించుకున్నాక తిరిగి ఇచ్చేశాడనుకో. ఈ మధ్య టీవీలో ఎవరో నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనే కవితను చదువుతూ ఉంటే అది అచ్చం మీ మామగారిని గురించే రాసినట్టు అనిపించి కళ్ళ నీళ్ళొచ్చాయి. మన మొత్తం శరీరానికి దన్నుగా నిలబడే వెన్నెముక మన వెనుకనే ఉంటూ ఎవ్వరికీ కనపడదుగా. ముందు కనపడే పై పై అందాలనే చూడటం మానవ నైజం. అక్కడ మీ ఆడపడుచు వాళ్ళు, ఇక్కడ మీరు మా కాలం నాటి వాళ్ళలాగా ఆర్థిక ఇబ్బందులు పడకుండా కావలసిన వస్తువులన్నీ కొనుక్కుంటూ మీ పిల్లల్ని బాగా పైకి తీసుకొస్తూ ఉంటే అక్కడ మీ తల్లిదండ్రులు మేము కూడా ఆనందంగా మా శేష జీవితాన్ని గడిపేస్తాము. మీరు మీ మామగారి పుట్టినరోజు పండుగని ఆర్భాటంగా చాలా ఖర్చు పెట్టి చేయాలనుకోవటం నాకు మీ మామగారికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే మేము జీవితం అంతా సాధారణ మధ్యతరగతి జీవితాలే గడిపి మధ్యతరగతి ఆలోచనల్లోనే ఉండిపోయాం. ఇంకా మారే అవకాశం లేదు. ఆ పెట్టే ఖర్చులేవో మీకోసం, మీ పిల్లల కోసం పెట్టండి. వాళ్ళ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దండి. ఇక్కడ కాలేజీ చదువులకు చాలా ఖర్చు అవుతుంది కదా, అందుకు తగ్గ ఏర్పాట్లు ప్రణాళికలు ఇప్పటి నుంచి వేసుకోండి. దేవుడి దయ వలన మాకొచ్చే కొద్దిపాటి పెన్షన్ తోటి ఆ పాత ఇంట్లోనే మా శేష జీవితాన్ని గడిపేస్తాం. అమ్మ యశోద, తృప్తి అనేది మొదటి నుంచి మాకున్న ఆస్తి. మాకు ఇంకా ఏవో కొనుక్కోవాలని, తినాలని, చూడాలని ఆశలు లేవు. ఇప్పటిదాకా భగవంతుడు మాకిచ్చిందే ఎక్కువ అనుకునేవాళ్ళం మేము అని తన ఉపన్యాసం ముగించింది అత్తగారు.
ఆవిడ అంత అనర్గళంగా మాట్లాడటం తనెప్పుడూ చూడలేదేమో. యశోద నోరు తెరుచుకుని ఉండిపోయింది. ఆమెకు జ్ఞానదంతం అప్పుడే వస్తున్నట్టుంది. తన అత్తగారు అవన్నీ చెప్తున్నంతసేపు తనకు తెలియకుండానే తన మనసు, తాను పుట్టి పెరిగిన వాతావరణం, తన తల్లిదండ్రుల ఉన్నత ఆర్థిక స్థితి, కష్టమంటే తెలియని జీవితము గుర్తుకొస్తూనే ఉన్నాయి. తన తండ్రి పెద్ద హోదాలో ఉద్యోగం చేస్తూ ఆర్థిక ఇబ్బందులు అంటే ఏమిటో తెలియకుండా పెంచిన విధానం వల్ల తనకి కష్టం విలువ తెలియక అంతా తన ప్రతిభ, తన అదృష్టం వల్లనే భోగభాగ్యాలు వచ్చాయనే భ్రమలో ఉండిపోయానని అర్థమైంది. బజార్ నుండి తండ్రి కొడుకులు ఇంట్లోకి వస్తూ ఉంటే మామగారు 10 అడుగులు ఎత్తున కనిపిస్తున్నారు. టీవీల నుంచి చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదానా, మేడ కట్టిన చలువారాయి ఎలా వచ్చెనో చెప్పగలవా, కడుపు కాలే కష్టజీవులు వడలు విరిచి గనులు తొలిచి చెమట చలువను చేర్చి రాళ్లను తీర్చినారు తెలుసుకో అనే పాట వినిపిస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.